తాత నమస్తే, మీ పేరు?
ఆదాం.
ఏం చేస్తావు?
ఆకుకూరల వ్యాపారం బాగానే ఉంది.
ఎలా ఉంది వ్యాపారం? ఎలా ఉంది? ఏంటి మరి ప్రభుత్వం పనితీరు అంటే సంవత్సర కాలం పూర్తయింది, అరకాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది తాత అభివృద్ధి అయినా గమనించారా మీ ప్రభుత్వం వచ్చాక?
అభివృద్ధి అంటే అయ్యా ఇప్పుడు ఒక సంవత్సరం అవుతుంది ఎక్కి. ఇప్పుడు రాష్ట్రం అధోగతి పాలుగా ఉందా అసలు, అప్పులు పూబులో అదంతా ఒక గాడిని పెట్టేదానికి టైం ఒక సంవత్సరం పట్టింది. ఇప్పుడే కొద్దిగా అభివృద్ధి జరుగుద్ది. ఇప్పుడు లోకేష్ గారు కంపెనీలు తెచ్చి యువతకి ఉద్యోగాలు ఇవ్వాలని ఆయన కోరిక, అర్థమైందా? ఇప్పుడు మా పిల్లలు చదువుకున్నారు, ఏవో ప్రైవేట్ వాటిల్లో చేస్తున్నారు.
మరేంటి తాత మరి ఈ ప్రభుత్వం వచ్చాకే మొత్తం రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేస్తారు, రావణ కష్టం చేస్తారు, రౌడీ రౌడీ పాలన నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళకన్నా రౌడీ ప్రభుత్వం ఎవరిది అయ్యా అసలు? ఇప్పుడు జనము తెలియగల వాళ్ళు కాబట్టి ఇప్పుడు ఇదివరకు అంత పిచ్చోళ్ళు కాదు జనం. ఓట్లేసి గెలిపించింది రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే సమర్థుడు చంద్రబాబు నాయుడు అని ఆయనకేసి గెలిపించారు. అది
మరి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అసలు చేయటం రాదు, ఇచ్చిన హామీలు మొత్తం గాలికి వదిలేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
చేస్తున్నాడు కయ్యా, ఇప్పుడు తొందరపడితే ఎట్లా అసలు? ఇప్పుడు ఆటో వాళ్ళకి ఒక పథకం, ఇస్త్రీ పెట్టేవాళ్ళకి ఒక పథకం, ఇవన్నీ ఎవడు పెట్టమన్నాడు, ఎవడు చేయమన్నాడు? రాష్ట్రం అభివృద్ధి పరచు నువ్వు, అది కావాలి. అది ఇప్పుడు నాకు అరవై రెండు సంవత్సరాలు వచ్చినాయి, నేను పెన్షన్ కోరుకోవట్లా, రాష్ట్రం అభివృద్ధి జరగాలి నాకు, అది అంత మట్టుకే. ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు, నాలుగు రోజుల్లో సంపాదించుకుంటాం మేము, అంత మట్టుకే. కానీ మాకు ఆడికి లేదు, చంద్రబాబు లేదు, జగన్ లేదు అని మేము ఏనాడు అనుకోం అసలు. మాకు ప్రభుత్వం నడిపించేవాడు మగోడు కావాలి అంతే. అది
తాతగారు మీకు అరవై రెండు సంవత్సరాలు అంటున్నారు, చాలా మంది రాజకీయ నాయకులు చూస్తుంటారు, మంత్రులు చూసుకుంటారు, ఎమ్మెల్యేలు చూస్తుంటారు కదా.
అసలు పరిపాలన బాగుండిద్దని మేము ఆయన గారు ఎన్టీ రామారావుని గెలిపించింది. అది
సరే, ఎన్టీ రామారావు గురించి మీకు రాజకీయం తెలుసు. మరి గత ఐదే గత ఐదేళ్ల పాలనలో కూడా అసెంబ్లీ సాక్షిగా ఎంతో మందిని మహిళలు టార్గెట్ చేసి మాట్లాడతాం కానీ అసలు బూతులు తిట్టుకుంటూ మాట్లాడతాం కానీ అసలు ఎలా ఏంటి అసలు దాని గురించి ఏం చెప్తారు అసలు?
ఎనభై మూడు కాడ నుంచి ఇప్పుడు మొన్న ఏదో జగన్ గారు ఏదో అన్నాడు, ఏ రపా రపా అని.
రప్ప రప్ప
ఆయన అసలు ఆ ఎమ్మెల్యేలు బూతు మాటలు మాట్లాడవచ్చా అసలు? ఆ రకంగా మాట్లాడారు వాళ్ళు, మాట్లాడవచ్చా అసలు? ఒక ఎమ్మెల్యే ఒక నోటి
సీఎం ఎక్స్ సీఎం ఆ!
ఆ రకంగా మాట్లాడాడంటే ఏంటి అసలు
హ్మ్. జనాన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటావు తాత?
తప్పయ్యా అది.
ఆ!
అసలు ఆ భాష మాట్లాడకూడదు.
హ్మ్.
ఏది మంచి చేసినా చెడ్డ చేసినా నోరే అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఏదో నిన్ను బూతు మాట్లాడుతున్నానంటే అది మర్యాద మర్యాద కాదు అది.
హ్మ్. అవును. కాదు. హ్మ్. మరేంటి తాత మరి ఒక ఓ పక్క పేర్ని నాని మాట్లాడుతున్నాడు. ఆహ్, చీకట్లో చీకట్లో కన్ను కొట్టినందుకు తలకాయలు లేపేయాలి తెల్లారేమీ తెలియనట్టుగా.
ఏంటి ఏముండదయ్యా, వాళ్ళంతా దోసుకున్న వాళ్ళు వాళ్ళు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ దోసుకున్న వాళ్ళందరినీ పెడతాడు, ఒక గాడిని పెడతాడు బాబు గారు, అప్పుడే ఇడిచిపెట్టడు అది.
హ్మ్. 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 మరి పక్కన అలా తప్పు చేస్తున్నట్టే మీ టీడీపీ వాళ్ళు అరెస్ట్ చేస్తుంటే, పక్కన వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కావాలనే మా మీద కక్షపూరితంగా అరెస్టులు చేపిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా! ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు జగన్ గారి మీద ముప్పై నాలుగు కేసులు ఎన్నో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలంటే చేయరు. వాటికి ప్రూఫ్లు అన్ని ఆధారాలు కావాలి మనిషికి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయాలంటే అన్ని ప్రూఫ్లు ఉండాలి పోలీసు వాళ్ళకైనా సరే.
హ్మ్. యెస్. అవును.
అదయ్యా
అంటే పోలీస్ వ్యవస్థను కూడా చంద్రబాబు మేనేజ్ మ్యానిపులేట్ చేస్తున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే చంద్రబాబు చెప్పిందే చేస్తున్నారు వాళ్ళు కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా!
అయ్యా లేదండి అసలు, అయ్యా అనుకోవడం పిచ్చి మాటలు అసలు.
ఆ! హ్మ్.
అది
తాత మరి గత ఐదేళ్ల పాలన జగన్మోహన్ రెడ్డి కాకుండా టీడీపీ ప్రభుత్వం ఉంటే అసలు ఎలా ఉండేది మన రాష్ట్రం?
రాష్ట్రం అభివృద్ధి జరిగిపోయేది ఈ పాటికి అసలు.
హ్మ్. హ్మ్.
ఆయన గారు గెలవపోవటం రాష్ట్రం అదో గతి పాలు అయిపోయింది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కాకుండా నెక్స్ట్ కూడా వస్తే పూర్తిగా
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రం అభివృద్ధి జరిగిద్ది.
హ్మ్.
అది
మరి మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, వచ్చే ఇరవై తొమ్మిది ఎలక్షన్లో నేను టూ పాయింట్ ఓ చూపిస్తాను, జగన్ అంటే టూ పాయింట్ ఓ చూపిస్తాను, టీడీపీ టీడీపీ పార్టీ మొత్తం భూస్థాపితం చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడుగా.
ఏముండదు ఏముండదు బాబు.
ఆ!
ఒక వంద అసలు ఈ కూటమి ప్రభుత్వం కాకోకుండా వంద సీట్లతోనైనా చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తాడు, గ్యారంటీ.
హ్మ్. హ్మ్. చేస్తాడు. హ్మ్. ఎందుకు అంత నమ్మ చంద్రబాబు అంటే అంత నమ్మకం ఏంటి తాత నీకు?
అసలు అభివృద్ధి చేసే మనిషి అండి ఆయన, అనుభవశాలి.
ఆ! హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు నీకు నాకు తేడా ఉందా లేదా?
హ్మ్. హ్మ్. ఉంది. అవును. నేను కుర్రోడిని, మీరు ముసలోళ్ళు. ఆ!
మీకు అనుభవం తక్కువ.
ఆ!
మేమేమో ఈ అరవై సంవత్సరాల నుంచి ఎంతమందిని చూస్తున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
అది
తాత మరి ఏ ఊరు మీది?
పాతూరు
పాతూరు అంటే మంగళగిరి నియోజకవర్గమేనా?
లోకేష్ బాగుందయ్యా.
అక్కడ లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది తాత? ఆ!
ఆయన మీకు ఏది కావాలో మాకు చెప్పండి, నేను చేస్తాను అని అని అంటున్నాడు.
హ్మ్. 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 మరి గతంలో ఆర్కే గారి పనితీరు ఉంది, ఆయన ఐదు సంవత్సరాలు గెలిచారు కదా, అసలు మీ మీ దగ్గరికి ఎప్పుడైనా తిరిగారు అసలు?
అసలేమీ లేదు, ఒక్క పని చేసింది లేదు అసలు.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు లోకేష్ గెలిచాడు, సంవత్సరం అన్నీ సిమెంట్ రోడ్లు.
హ్మ్.
మీ ఊరికి ఏం కావాలో చెప్పండి, నేను చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
యువతకి ఉద్యోగాలు రాసి లిస్ట్ ఇవ్వండి నాయకులకి చెప్పాడు, చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు.
హ్మ్. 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 అంటే లోకేష్ మొన్న ఇంటి గది ప్రతి గడపకి తిరుగుతుంటే మహిళలందరూ చీకొట్టారు, మా దగ్గరికి రావద్దు వెళ్ళిపోండి అని చెప్పి మాట్లాడారంట కదా, నిజమేనాది?
అయ్యేం లేదు బాబు, ఉత్త మాటలు అవి, ఉత్త మాటలు అసలు అలాంటి ఏమి లేదు.
ఆ! హ్మ్. మరేం చెప్తారు, ఆయన పనితీరు ఎలా ఉంది తాత అసలు?
బాగుందయ్యా.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఊరికి తిరిగి మీకేం కావాలి అని అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అసలు నాయకుడు కావాలిగా మనకి.
అవును.
అది
హ్మ్. అంటే గతంలో ఆయన బాగా ట్రోల్ చేశారు, పని చేత కాదు, చాలా విధంగా ట్రోల్ చేశారు ఆయన్ని. ఇప్పుడు ఆయన అసలు ఆయన పనితీరు కానీ ప్రజల్లో ఉండే నడవడిక కానీ అసలు ఎలా ఉంది తాత?
ఇచ్చి మా బాబు, ఇక మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ని కొట్టినోడు ఎవళ్ళు ఉండరు.
అవును.
అయినా చేసి అభివృద్ధి చేసి చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మంగళగిరి ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు.
హ్మ్.
అసలు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడుగా లోకేష్.
ఎందుకని ఎందుకని? హ్మ్. హ్మ్.
అసలు ఇవాళ మంగళగిరి వెళ్తే అసలు ఇంద్రభవనం లాగుంది, అంత బాగా చేశాడు.
హ్మ్. ఎస్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆర్కే గారు గెలిచాడు కానీ పనులు చేయలే ఆయన.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు గంజి చిరంజీవి గారు టీడీపీలో ఉండేవాడు వైసీపీకి వెళ్ళాడు.
వైసీపీ ఇటు వచ్చాడు. ఆ! హ్మ్. మరేంటి తాత, మరి గతంలో అసలు ఇంతవరకు ఎప్పుడు మంగళగిరిలో టీడీపీ జెండా ఎగరలే అసలు.
ఆయన ఎగరలా
ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఎలక్షన్స్ తర్వాత, ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత టీడీపీ మరి అత్యధిక తొంభై వేల మెజారిటీతో గెలిచింది లోకేష్ గారు అనుభవం. అసలు ఎలా చూడొచ్చు అంటావు తాత?
ఎలా చూసేదేముందయ్యా, జనం తెలివితేటలు మీరేరు.
హ్మ్. హ్మ్.
ఎవళ్ళకి ఓట్లు ఎత్తే ఎవళ్ళ పని చేస్తారా అనేది తెలుసుకున్నారు జనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది
హ్మ్. మరి ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి తాత?
డెఫినెట్గా మళ్ళీ టీడీపీ వచ్చిందయ్యా.
ఎందుకని?
అభివృద్ధి చేయాలి, రాష్ట్రం అభివృద్ధి
హ్మ్.
జరపాలి.
ఆ!
ఇప్పుడు చంద్రబాబు అంత అనుభవశాలి ఎవరూ లేరు.
అవును. అవును. హ్మ్.
అది
హ్మ్. మళ్ళీ టీడీపీ గెలుస్తుంది అంటారు.
గ్యారంటీగా కూటమి ప్రభుత్వం కాదు, ఏకంగా ఒక్క ఒంటరిగా పోటీ చేసిన వంద సీట్లతో చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్. ఓకే.